విచ్చేశారు. ఆకాశం గుండెల్లో ఆ రవి, ప్రజల గుండెల్లో పరిటాల రవీంద్ర గారు ఎప్పటికీ నెలవై కొలువై ఉంటారు. పరిటాల రవీంద్ర గారి రాజకీయ వారసత్వాన్ని, సామాజిక సేవని పెనుగొండ నుంచి రాప్తాడు వరకు, రాప్తాడు నుంచి రాష్ట్రం వరకు దశ దిశల వారసత్వాన్ని కొనసాగిస్తూ మంత్రిగా తమ కర్తవ్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి పరిటాల సునీత గారిని సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం. ముద్ర జిల్లా మీదే కాదు, రాష్ట్రం మీద.
అధ్యక్షులు, మనందరికీ కూడా పెద్దలు, గవర్నీయులు నరసింహ పండ గారికి, అదేవిధంగా హనుమంతరాయ చౌదరి అన్న గారికి, మన ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మంత్రివర్యులు సత్య అన్న గారికి, వేదిక అలంకరించిన సోదరులకు, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన, వనభోజనాల ప్రోగ్రాంకి ఇచ్చేసిన సోదరులకి, సోదరీమణులకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను కూడా ఎప్పుడు ప్రోగ్రాంలు కూడా వెళ్ళేది ఫస్ట్ టైం అన్న. కమ్మ సంఘం మీటింగ్లు కానీ వనభోజనాలకి ఇది ఫస్ట్ టైం. పరిటాల కుటుంబం, పరిటాల రవి గారు అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారు. ఆయన ఆదేశాల మేరకు, ఆయన అడుగుజాడల్లో ప్రకారంగా ఈ రోజు దాకా మేము నడుస్తూ ఉంటున్నాం. అదేవిధంగా సోదరులందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకున్నట్లు ఒకే కుటుంబ సభ్యులుగా అందరూ కూడా కలిసి మెలిసి ఉండాలని ప్రత్యేకంగా సోదరులకు, కమ్మ సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. దాంట్లో ముఖ్యంగా చాలా మంది ఉద్యోగస్తులందరూ కలిసి కుటుంబ సభ్యులందరూ మేము ఫ్యామిలీలతో కూడా వస్తున్నామక్క. మీరు వేరే రకంగా భావించుకోకుండా తప్పకుండా మీరు వచ్చి రావాలి. ఫస్ట్ టైం జిల్లాలో కూడా మేము పెడుతున్నాం. మీరందరూ కూడా రావాలి, అందరూ కూడా కలిసి మాట్లాడుకోవాలి ఆలోచనతో నన్ను ఆహ్వానించిన దానికి ప్రత్యేకంగా సోదరులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించిన దానికి మరొకసారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
మన కడుపు నింపుతున్నటువంటి అన్నదాత గౌరవనీయులు గొర్తి సుధాకర్ నాయుడు మరియు శ్రీమతి భారతి గారులకు కూడా అతిథుల చేత చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈరోజు మనం అందరం కూడా వారి యొక్క దానశీలతని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వారి ఇక్కడితో ఆగకుండా మునుముందు భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా వారు ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఆశిస్తున్నా. చేత సన్మానం అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన సంఘం తరపున గౌరవ అతిథుల్ని చిరు సత్కారాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ప్రాంగణం మొదట్లోనే స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ, సారీ, సంఘం అభివృద్ధి కోసం సభ్యత్వాలను కావచ్చు, విరాళాలను కావచ్చు ప్రకటించడానికి వారు అక్కడ నమోదు చేయించుకోవచ్చు. అదేవిధంగా పేద విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి యొక్క పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులకి అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరపున ఒక చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా వారిని కోరుతున్నాం.
ఒక చిన్న మాట, ఇది అమృతోదయం అని చెప్పి ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్ గారు ప్రోలయ కాపయ నాయుడు యొక్క ఘనత కీర్తిని కాకతీయ ఉన్నాను. ఇది it is available in the stalls for purchase.
గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరపున చిరు సత్కారాన్ని అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, అతిథుల మధ్య వారు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి రాప్తాడు రుద్రమదేవిగా పేరుగాంచి శివంగిలా దూసుకుపోతూ ప్రజా శ్రేయస్సులో ముందుంటూ అన్ని వర్గాలకు ఆటల సునీత గారిని కూడా అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరపున చిరు డాక్టర్ గుత్తా రవీంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విఐపీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే గౌరవ అతిథులతో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు కూడా చిరు సత్కారాన్ని చేయాల్సిందిగా గౌరవ అతిథుల్ని కోరుతున్నాం. కోనేని మల్లికార్జున్ గారు ఇప్పుడు జిల్లా పరిషత్ పరిపాలనా అధికారిగా ఉంటూ వారు విధులను నిర్వర్తిస్తున్నారు. మన అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరపున డి చెర్లోపల్లి నివాసి అయినటువంటి గౌరవనీయులు కోనేరు మల్లికార్జున్ గారు నిర్వహిస్తూ పెద్దలుగా అందరినీ నడిపిస్తున్నారు. అలాగే గుంటూరు జిల్లావాసి అయినప్పటికీ ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగరీత్యా మరి తన యొక్క విధుల్ని పోలీస్ శాఖలో నిర్వహిస్తూ అగ్గి పరాటాగా అందరినీ ముందుండి నడిపించేటటువంటి యువ నాయకులు మరి ఉప్పలపాటి నాగాంజనేయులు గారు కూడా అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘానికి ప్రధాన కార్యదర్శిగా వారు విధులు నిర్వర్తిస్తున్నారు. వారిని